ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఒక యుద్ధం ముగిసిపోయింది. కానీ ఇది మనకు తెలిసిన యుద్ధం కాదు, ఒక నిశ్శబ్ద యుద్ధం. మరి ఇందులో ఎవరు గెలిచారు? ఎవరు ఓడిపోయారు? అసలు తెరవెనక ఏం జరిగింది? డబ్బు భవిష్యత్తు కోసం జరిగిన ఈ పెద్ద పోరాటం గురించే మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం.
అమెరికా తను ఒక యుద్ధంలో పోరాడుతోందని కూడా తెలియకుండానే ఓడిపోయింది. చూడండి, ఇది నేనంటున్న మాట కాదు. IMF మాజీ executive director Paulo Nogueira Batista junior అన్న మాట ఇది. ఆలోచించండి, ఈ ఒక్క వాక్యం చాలు మనమిప్పుడు తెలుసుకోబోయే కథ ఎంత పెద్దదో, ఎంత ముఖ్యమైనదో అర్థం చేసుకోడానికి.
సరే, ప్రతీ కథలో ఒక హీరో ఉంటాడు కదా, లేదా ఒక విలన్. ఈ కథలో మన మెయిన్ క్యారెక్టర్ అమెరికన్ డాలర్. గడిచిన 80 ఏళ్లుగా ఇది కేవలం ఒక కరెన్సీ కాదు, అస్సలు కాదు. ఇది ప్రపంచ ఆర్థిక వ్యవస్థను శాసించిన ఒక మహాశక్తి. మరి దానికంత బలమెలా వచ్చింది? దాని వెనుకున్న రహస్యాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఒక్కసారి ఈ నంబర్ చూడండి, 85%. ఏంటిదనుకుంటున్నారా? ప్రపంచవ్యాప్తంగా జరిగే ప్రతి 100 రూపాయల ట్రేడ్లో 85 రూపాయలు డాలర్లలోనే జరుగుతుంది. అంటే ఆలోచించండి, దాని పట్టు ఎంత బలమైనదో. ఈ ఒక్క నంబర్ చాలు దాని ఆధిపత్యమేంటో చెప్పడానికి. ఇప్పుడు ఒక ఆసక్తికరమైన పదం గురించి తెలుసుకుందాం, సీనియరేజ్. సింపుల్గా చెప్పాలంటే ఒక ప్రభుత్వం డబ్బుని ప్రింట్ చేయడం ద్వారా సంపాదించే లాభం అన్నమాట. మరి అమెరికాకు దీనివల్ల ఎంత లాభం? మన సోర్సెస్ ప్రకారం ప్రతి సంవత్సరం దాదాపు $100 బిలియన్. ఇదెలాగంటే ప్రపంచంలో డాలర్ వాడే ప్రతి ఒక్కరి మీద అమెరికా వేస్తున్న ఒక కనిపించని పన్నులాంటిది.
అమెరికాకు అతిపెద్ద ఆయుధం వాళ్ల ఆర్మీనో నేవీనో కాదు, అది స్విఫ్ట్ సిస్టమ్. ఏంటి స్విఫ్ట్? ఇది ప్రపంచ ఫైనాన్షియల్ సిస్టమ్కి గుండెకాయలాంటిది. అంటే ఒక దేశం నుంచి ఇంకో దేశానికి డబ్బు పంపాలంటే దాదాపు ప్రతి ట్రాన్సాక్షన్ దీని ద్వారానే వెళ్ళాలి. మరి దీని కంట్రోల్ ఎవరి చేతిలో ఉంది? అదంతా అమెరికా ట్రెజరీ చేతిలోనే ఉండేది.
80 ఏళ్లపాటు తిరుగులేని ఆధిపత్యం, ఎవ్వరూ ఎదురు చెప్పలేని శక్తి. కాని చరిత్ర ఏం చెప్తుంది? ఎంత పెద్ద సామ్రాజ్యమైనా ఒక్క తప్పుతో కుప్పకూలిపోగలదు. డాలర్ విషయంలో కూడా అదే జరిగింది. ఆ తప్పు ఏంటంటే ఒక నమ్మకాన్ని, ఒక వాగ్దానాన్ని నిలబెట్టుకోలేకపోవడం. అసలు ఏం జరిగింది? ఆ ఒక్క సంఘటన ప్రపంచాన్ని ఎలా మార్చేసిందో చూద్దాం పదండి. ఇక్కడ ఈ టైంలైన్ చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది. 1944లో డాలర్ని కింగ్ని చేసినప్పుడు ఒక ప్రామిస్ చేశారు. అదేంటంటే డాలర్ అనేది న్యూట్రల్ మనీ, దీనికి రాజకీయాలతో సంబంధం ఉండదని. కానీ 2022లో ఏం జరిగింది? అమెరికా రష్యా సెంట్రల్ బ్యాంక్ రిజర్వ్స్ని ఫ్రీజ్ చేసేసింది. ఆ ఒక్క దెబ్బతో 80 ఏళ్ల నమ్మకం, ఆ వాగ్దానం బ్రేక్ అయిపోయింది. సో వాళ్ళు ప్రపంచానికి ఒకే ఒక మెసేజ్ ఇచ్చారు.
మీ ప్రభుత్వం మాకు నచ్చలేదా? అయితే మీ డబ్బు మాయమైపోతుంది, అంతే. ఈ చర్యతో ప్రపంచ దేశాలన్నిట్లో ఒక భయం మొదలైంది. అమెరికాకు ఫ్రెండ్స్గా ఉన్న దేశాలు కూడా అరే, మన డబ్బు కూడా సేఫ్ కాదేమో అని ఆలోచించడం మొదలుపెట్టాయి. ఇక అప్పట్నుంచే డాలర్కి ఒక ప్రత్యామ్నాయం వెతకడం సీరియస్గా స్టార్ట్ చేశారు. అంటారు కదా, అహంకారం ఎప్పుడూ పతనానికి దారితీస్తుందని. డాలర్ అనే గోలియత్ అహంకారమే ఒక కొత్త డేవిడ్కి దారి చూపించింది. ఆ డేవిడ్ పేరే BRICS. అంటే Brazil, Russia, India, China, South Africa. ఈ దేశాలన్నీ కలిసి డాలర్ ఆధిపత్యాన్ని సవాలు చేస్తూ ఒక కొత్త వ్యవస్థను, ఒక వంతెనను నిర్మించడం మొదలుపెట్టాయి.
అయితే ఈ BRICS bridge అనేది కేవలం ఒక టెక్నాలజీ అప్గ్రేడ్ కాదు, అస్సలు కాదు. ఇది ఒక పొలిటికల్ స్టేట్మెంట్, ఒక తిరుగుబాటు. వాళ్ళు దీన్ని మానిటరీ కొలోనియలిజం, అంటే ద్రవ్య వలసవాదంపై యుద్ధ ప్రకటనగా చూస్తున్నారు. సింపుల్గా చెప్పాలంటే, మా దేశ ఆర్థిక భవిష్యత్తును నిర్ణయించేది మేము, మీ డాలర్ కాదు అని గట్టిగా చెప్తున్నారన్నమాట.
అసలు ఏంటి ఈ BRICS బ్రిడ్జ్? సింపుల్గా చెప్పాలంటే ఇది BRICS దేశాలు ఒకరితో ఒకరు నేరుగా వాళ్ల సొంత కరెన్సీలతో ట్రేడ్ చేసుకోవడానికి వీలు కల్పించే ఒక పేమెంట్ సిస్టమ్. మధ్యలో డాలర్ అవసరం లేదు, స్విఫ్ట్ సిస్టమ్ అవసరం లేదు. కంప్లీట్గా పాత సిస్టమ్ని బైపాస్ చేసి పూర్తి స్వాతంత్రంతో పనిచేస్తుందన్నమాట.
సరే, ఒక కొత్త సిస్టమ్ పాత సిస్టమ్ని రీప్లేస్ చేయాలంటే అది కొంచెం డిఫరెంట్గా ఉంటే సరిపోదు, ఖచ్చితంగా బెటర్గా ఉండాలి. మరి ఈ BRICS బ్రిడ్జ్ బెటరా? మన సోర్సెస్ ప్రకారం ఇది ఫాస్టర్, చీపర్, ఇంకా అన్నిటికన్నా ముఖ్యంగా న్యూట్రల్, అంటే తటస్థమైనది. ఆ అడ్వాంటేజెస్ ఏంటో వివరంగా చూద్దాం.
ఈ కంపారిజన్ చూస్తే మనకే క్లియర్గా తెలిసిపోతుంది. స్విఫ్ట్ సిస్టంలో ఒక ట్రాన్సాక్షన్కి 3 నుంచి 5 రోజులు పడుతుంది. అదే BRICS బ్రిడ్జ్లో రియల్ టైం, అంటే వెంటనే అయిపోతుంది. ఖర్చు విషయం చూస్తే స్విఫ్ట్లో 3 నుంచి 7% ఫీజులు పడితే ఇక్కడ 0.1% కన్నా తక్కువ. ఇక కంట్రోల్ విషయానికొస్తే స్విఫ్ట్ అమెరికా కంట్రోల్లో ఉంటే BRICS బ్రిడ్జ్పై ఏ ఒక్క దేశానికి కంట్రోల్ ఉండదు. వికేంద్రీకృతమన్నమాట.
ఈ సిస్టంలో అసలైన మ్యాజిక్ ఏంటో తెలుసా? దాని న్యూట్రాలిటీ. ఇది గణితశాస్త్రపరంగా తటస్థమైనది. అంటే ఇందులో జరిగే లావాదేవీలను ఏ ఒక్క దేశం ఆపలేదు, వెనక్కి తీసుకోలేదు, మార్చలేదు. ఎందుకంటే ఇదంతా ఒక డిస్ట్రిబ్యూటెడ్ లెడ్జర్పై రికార్డవుతుంది. సో మా డబ్బుని ఎవరో ఫ్రీజ్ చేస్తారు అనే భయమే ఇక్కడ లేదు. డాలర్ సిస్టమ్ సృష్టించిన భయానికి ఇది పర్ఫెక్ట్ ఆన్సర్.
ఒక మంచి ఐడియా ఎలాగైతే వైరల్ అవుతుందో, ఒక మంచి ఫైనాన్షియల్ సిస్టమ్ కూడా అంతే వేగంగా వ్యాపిస్తుంది. ఇప్పుడు BRICS బ్రిడ్జ్ విషయంలో సరిగ్గా అదే జరుగుతోంది.
దీన్నే నెట్వర్క్ ఎఫెక్ట్ అంటారు. మరి ఈ నెట్వర్క్ ఎఫెక్ట్ డాలర్ ఆధిపత్యానికి అతిపెద్ద ప్రమాదఘంటిక కాబోతోంది. అసలు ఏంటి నెట్వర్క్ ఎఫెక్ట్? ఇది చాలా సింపుల్ కాన్సెప్ట్. ఒక నెట్వర్క్లో ఎంత ఎక్కువ మంది చేరితే ఆ నెట్వర్క్ అంత విలువైనదిగా, అంత పవర్ఫుల్గా మారుతుంది. ఇప్పుడు BRICS బ్రిడ్జ్లో ఎక్కువ దేశాలు చేరుతున్న కొద్దీ దాని వాల్యూ, దాని అట్రాక్షన్ ఇంకా పెరుగుతూనే ఉంటుంది. దీని గ్రోత్ ఎక్స్పోనెన్షియల్గా ఉండే అవకాశం ఉంది.
మనం అనుకుంటున్నట్టుగానే ఈ నెట్వర్క్ ఎఫెక్ట్ ఇప్పటికే మొదలైపోయింది. కేవలం అమెరికాను వ్యతిరేకించే దేశాలే కాదు, సౌదీ అరేబియా, టర్కీ, UAE లాంటి కీలకమైన దేశాలు కూడా ఈ కొత్త బ్రిడ్జ్ని పరిశీలిస్తున్నాయి. అంతేకాదు, ఇండోనేషియా, ఈజిప్ట్, మెక్సికో, చివరికి అమెరికాకు మిత్ర దేశాలైన కొన్ని యూరోపియన్ దేశాలు కూడా సైలెంట్గా దీని గురించి అన్వేషిస్తున్నాయని సమాచారం. సరే, కథ క్లైమాక్స్కే వచ్చేసింది. పాతరాజు సింహాసనం కదులుతోంది. కొత్త వారసుడు రెడీగా ఉన్నాడు. మరి ఈ మార్పు ఎలా జరగబోతోంది? పాత సిస్టమ్ ఎలా కూలిపోతోంది? ఒక కొత్త ఆర్థిక ప్రపంచం ఎలా పుడుతుంది? దీని గురించి మన సోర్స్ ఏం చెబుతోందో చూద్దాం.
మన సోర్స్ ప్రకారం ఏ ఫైనాన్షియల్ సిస్టమ్ అయినా మూడు స్టేజెస్లో పతనమవుతుంది. స్టెప్ 1, పాత సిస్టమ్ దోపిడీగా మారుతుంది. స్టెప్ 2, దానికి ప్రత్యామ్నాయాలు పుట్టుకొస్తాయి. ఇక స్టెప్ 3, ఆ కొత్త ప్రత్యామ్నాయాలే ఆధిపత్యంలోకి వస్తాయి. మరి మనమిప్పుడు ఏ స్టేజ్లో ఉన్నాం? మనం గట్టిగా రెండో స్టేజ్లో ఉన్నామని వాళ్ల వాదన.
ఈ కొటేషన్ చూడండి. ఒకసారి స్వాతంత్ర్యం రుచి చూశాక ఎవరూ మళ్లీ బానిసత్వానికి తిరిగి వెళ్లరు. BRICS Bridge తెచ్చిన అసలైన మార్పు ఇదే. ఇది టెక్నాలజీ మార్పు కాదు, ఒక మానసిక మార్పు. ఆధారపడటం నుండి స్వీయ నిర్ణయాధికారానికి మారడం.
సో ఫైనల్గా మన సోర్స్ ఏం చెబుతోందంటే, ఈ మార్పును ఎవ్వరూ ఆపలేరు. ఇది జరిగి తీరుతుంది. అమెరికా ఆమోదం కోసం ఎదురుచూసే రోజులు పోయి ఒక బహుళ ధ్రువ ప్రపంచ ఆర్థిక వ్యవస్థ రావడం ఖాయమని వాళ్లు చాలా ధైర్యంగా అంచనా వేస్తున్నారు.
కాబట్టి ఇప్పుడు మిగిలిన ఒకే ఒక్క ప్రశ్న, పాత వ్యవస్థ ఎంత త్వరగా కూలిపోతుంది? ఇకపై ఇది జరుగుతుందా లేదా అన్నది ప్రశ్న కాదు, ఇది ఎప్పుడు జరుగుతుంది అన్నదే అసలైన ప్రశ్న. ఈ చారిత్రక మార్పు మన కళ్ల ముందే జరుగుతోంది. మరి దీని పర్యవసానాలు ఎలా ఉంటాయో చూడాలి.